MTV news Telugu news ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
గ్రామం కోల్వాయికి సంబంధించి ఒరుగంటి రాధ, కోల్వాయి గ్రామం రాధ గారు నుంచి తొడసం సుగుణ, మాధవి రూప.
ఇటు ఇటు
సార్ ఇక్కడ సార్ సార్ ఇక్కడ.
మంగళ మాజీ
మంగళ గ్రామానికి తొడసం సుగుణ, మాధవి రూప. చింతోజు భవాని,
ఆగమ్మ.
మండల నాయకులు మీరు
నర్సింగాపూర్, సిరి సుశీల. తర్వాత తామరక్వారం గ్రామానికి సంబంధించి
రైట్, అవును.
ఇటు చూడు మారుతి.
నెక్స్ట్ తొమ్మిది గ్రామం అండి. తొమ్మిది మనుష, తొమ్మిది లచ్చవ్వ, వడ్లూరి గౌరవ, వాచార్యన గౌరవ, గట్ల జ్యోతి, సంగ పద్మ, వెల్కూసి లక్ష్మమ్మ, వెల్కూస్, మామిడిపల్లి తిరుమల, మొహమ్మద్ రసూల్ షాపూర్.
ఇప్పటివరకు మన మండలంలో తొమ్మిది వందల తొంభై నాలుగు లబ్ధిదారులకు మనము ఈ స్కీమ్ ద్వారా వాళ్ళని ఎంపిక చేయడం జరిగింది. అందులో ఈరోజు వచ్చి బీర్పూర్ కోల్వాయికి సంబంధించి ఒకరు, మంగళకి సంబంధించి ఇద్దరు.
సంతోషం. మీరందరూ నాపై విశ్వాసం ఉంచి పోయినా ఇదేం లేదంటే నిరంతరం మీ మధ్యలో ఉన్నాను. వాన వరద వచ్చినా కానీ కొట్టుకుపోతూ ఉంటే మధ్యరాత్రి కూడా లేపి కరెంట్ అధికారులు ఇప్పుడే మన సతీష్ కనబడ్డాడు ఎక్కడో, వారి ఏఈ గారు, ఏఈ గారు, డిఈ గారు, ఏడీ గారు అందరి సహకారంతో దాదాపు ఎనిమిది వందల కరెంట్ స్తంభాలు కావచ్చు, ఎనభై తొమ్మిది ట్రాన్స్ఫార్మర్లు వారం రోజులు వేయించాం. అంటే ఇట్లా ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతే ఎప్పుడు కూడా మీ మధ్యలో ఉన్నాం. అప్పుడున్న సందర్భంలో ఇక్కడ నుంచి నర్సీలపల్లికి కొలువై దాకా కూడా పైప్ లైన్ వేయించినాం.
ఇప్పుడు చెక్కులు వచ్చినాయి. దాంట్లో తున్నూరుకు దాదాపు తొమ్మిది చెక్కులు రావడం జరిగింది. మిగతా గ్రామాలకు కూడా వచ్చినాయి. ఈ చెక్కుల పంపిణీ తర్వాత మిగతా ఏదైనా కార్యక్రమాలు ఉన్నా కానీ వనమహోత్సవం కార్యక్రమం ఏర్పాటు చేసిన మన ఎంపీడీఓ గారు. వనమహోత్సవం అనేది చాలా చాలా ముఖ్యం. మీరు కూడా ఆలోచన చేయాలి. ఒకప్పుడు బీర్పూర్ మండలం అంటే ఎటు చూసినా అడవులు. ఇవాళ సరంగాపూర్, బీర్పూర్ అడవులని పోయినాయి. అడవులు పోయి పొలాలు వచ్చినాయి కావచ్చు, కానీ మనకు గాలి లేని పరిస్థితి కూడా వస్తున్నది. ఎండాకాలం ఎండలు పెరిగిపోతున్నాయి. మరి ఇప్పటికైనా గుర్తించి ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ అడవులు సంరక్షించుకోవాలి. ఎక్కడ ఖాళీ జాగా ఉంటే అక్కడ మనం చెట్లు పెట్టుకోవాలి. ఇంటి ముందు కూడా మనం చెట్లు పెట్టుకోవాలి. మన ఎంపీడీఓ గారు, తహసీల్దార్ గారు మంచి ఉత్సాహవంతులు ఉన్నారు. వాళ్ళ టీం స్పీడ్ తోటి మనందరం కూడా కలిసి ఈ వనమహోత్సవ కార్యక్రమంలో తాజా మాజీ ప్రతినిధులు కావచ్చు, లేదా ప్రజల మధ్యలో ఉండేవాళ్ళు అందరం కూడా ప్రజాప్రతినిధులు కావాల్సిన అవసరం లేదు. నేను ఏ రాజకీయంలోకి రాకముందు కూడా రోటరీ క్లబ్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేసినాం. పార్కులు పెట్టినాం జగిత్యాల టౌన్లో. ఇవాళ పొద్దున పెట్టొచ్చిన ఆ గ్రౌండ్లో, జగిత్యాల గ్రౌండ్లో ఉన్న పాత చెట్లన్నీ మేము రోటరీ క్లబ్కి పెట్టినాం. అంటే స్వచ్ఛంద సంస్థకి మనందరం కూడా భాగస్వామ్యం తీసుకోవాలి. మన మహిళలను, యువతను ఎక్కువ భాగస్వామ్యం చేయాలి. చేసి ఈ చెట్లను, పెట్టిన చెట్లను కాపాడుకోవాలి. మనం ఇంత కంప పెట్టుకుంటే అది ఆగుతుంది, లేకపోతే ఏ బారైనా చచ్చిపోతుంది. అధికారులు చెక్కిస్తారు, పెట్టినందుకు ఉపాధి హామీలో డబ్బులు ఇస్తారు, కానీ రోజైతే అది కాపాడలేరు కదా. అది కాపాడుకోవాల్సిన బాధ్యత కొంత మన ప్రజాప్రతినిధుల మీద, ప్రజల మీద కూడా ఉంటుంది. ప్రజల భాగస్వామ్యం ఉన్నప్పుడే ప్రభుత్వం చేసే అభివృద్ధి కార్యక్రమాలు సామాన్యుల వరకు అందుతాయి. ఏ ఫలమైనా అందాలంటే కొంత టైం పడుతుంది. ఇవాళ పెట్టిన చెట్టు అది మొక్కై మనం నీడ తీయాలంటే ఏడాది రెండేళ్ళు పడుతుంది. ఓ రెండు మూడేళ్ళు మనం కాపాడితే మనకు నీడ ఇస్తుంది. కాబట్టి వనమహోత్సవ కార్యక్రమాన్ని కూడా ఇప్పుడు ఎంపీడీఓ గారు ఏర్పాటు చేసి సక్సెస్ చేయాల్సిందిగా మండల నాయకులందరినీ కూడా కోరుతూ, ఆ తహసీల్దార్ కూడా బాగా ఉత్సాహవంతులు, ఇలాంటి కార్యక్రమాన్ని గొప్పగా అరేంజ్ చేసిన వారికి, వారి సిబ్బంది కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. పాటు ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలు అప్పటి ప్రభుత్వం ప్రారంభం చేసింది, కళ్యాణ లక్ష్మి లాంటి. మరి ఏవైతే గత ప్రభుత్వ హయాంలో ఉన్నాయో వాటన్నిటిని కూడా కొనసాగించుకుంటూ రేపటి నాడు ప్రభుత్వం చెప్పిన విధంగా రేవంత్ రెడ్డి గారు రుణమాఫీ రెండు లక్షల వరకు కూడా చేస్తామన్నారు. చాలా సంతోషం. ఇక దానికి కూడా అన్ని విధాల కార్యక్రమాలు మొదలైనవి. దాదాపు నలభై లక్షల మంది రైతుల కుటుంబాలకు ఆ రుణమాఫీ ముప్పై ఒక్క వేల కోట్లు భారతదేశంలో ఎక్కడ లేని విధంగా చేయబోతా ఉన్నారు.
MTV news Telangana news ఛానల్లో మరికొన్ని కొత్త అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.